హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. One small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈరోజు ఈ వీడియోలో ఒక కుటుంబం లేదా ఒక ఇల్లు మరీ ఉన్నత స్థితిలో ఉండాలి అన్నా, లేదు అదే కుటుంబం మరీ దీన స్థితిలో ఉండాలి అని అన్నా కంప్లీట్గా is depends upon the wife, ఆ ఇంటి ఇల్లాలిపైనే ఆధారపడి ఉంటుంది. ఒక ఇంటికి మంచి ఇల్లాలిగా మనం కొన్ని హ్యాబిట్స్ని అయితే అలవాటు చేసుకోవాలండి. మనం ఎలాంటి హ్యాబిట్స్ని కనుక అలవాటు చేసుకున్నట్లయితే ఒక వైఫ్గా మన ఇంటిని మనం చాలా చక్కగా చాలా అందంగా తీర్చిదిద్దుకొని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలం అనే దాని గురించి అయితే ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. యాజ్ ఏ వైఫ్గా మనం కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కనుక ఫాలో అయినట్లయితే మన ఇంటిని మనం చాలా చక్కగా చాలా అందంగా స్వర్గంలాగా తీర్చిదిద్దుకోవచ్చండి. ఫస్ట్ వన్ వచ్చేసి లవ్ అండ్ రెస్పాన్సిబిలిటీ. అది ఎవరి విషయంలో అయినా సరే, హస్బెండ్ విషయంలో కావచ్చు, లేదంటే మన కడుపును పుట్టిన పిల్లల విషయంలో కావచ్చు, లేదు అని అంటే మన ఫ్యామిలీ విషయంలో కావచ్చు, హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కావచ్చు, ఎవరి పట్ల అయినా సరే మనం ఫస్ట్ లవ్ ప్రేమతో ఉండాలి. అదే యాట్ the same time రెస్పాన్సిబిలిటీగా కేరింగ్గా ఉండాలి. ఇది కనుక మనం కనుక యాజ్ ఎ వైఫ్గా మనకి ఈ పాయింట్ కనుక మనం నోట్ చేసుకొని దీన్ని కనుక మనం అలవాటు చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఎటువంటి చికాకులు ఎటువంటి గొడవలు లేకుండా హ్యాపీగా మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు మెయిన్గా రెస్పాన్సిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఇంటి పనుల విషయంలో అంటే ఇంటి చక్కదిద్దుకునే విషయంలో కావచ్చు, లేదు అంటే పిల్లల్ని పెంచే విషయంలో కావచ్చు, కుటుంబం అని మనకు ఎంత రెస్పాన్సిబిలిటీగా చూసుకునే చూసుకుంటున్నాం అనే దాని గురించి కావచ్చు, లేదు అంటే మనం ఆర్థికంగా ఏదైనా సరే మన డబ్బు విషయంలో అయినా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని చక్కదిద్దుకొని మంచిగా థింక్ చేసి, అంటే మనం మంచిగా పాజిటివ్గా థింక్ చేసి ఆ మనకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని సొల్యూషన్ చేసుకుని మంచిగా ఆర్థిక విషయంలో కానీ ఏ విషయాల్లో అయినా సరే ఆల్ ఇన్ వన్గా ఒక వైఫ్గా మనం అన్ని విషయాల్లో ముందడుగు వేసి మనం అన్నింటిని కనుక చక్కదిద్దుకున్నట్లయితే రెస్పాన్సిబిలిటీస్ చూసుకుని ప్రతి విషయంలో మనం ఒక వైఫ్గా రెస్పాన్సిబిలిటీగా ఉండి అన్ని విషయాల్లో చక్కదిద్దుకున్నట్లయితే మన ఇంటిని కూడా చాలా చక్కగా అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ థింగ్, భార్యకు ఉండవలసినటువంటి ఇంకొక ముఖ్య లక్షణం వచ్చేసి పేషెన్స్గా ఉండడం. అది మనకి ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినటువంటి అది ఏది ఏ ఆర్థికంగా కానీ ఇంకే విషయంలో అయినా సరే మనకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే లైఫ్లో కష్టాలు లేని మనిషే ఉండరండి. ఏ విషయంలో అయినా సరే మనకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మనం పేషెన్స్గా ఉండి మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ని కనుక సాల్వ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇల్లాలకు ఉండవలసినటువంటి మెయిన్ లక్షణం వచ్చేసి మనం పేషెన్స్గా ఉండడం. నెక్స్ట్ వన్ వచ్చేసి గౌరవించడం. అంటే పెద్దవాళ్ళని గౌరవించడం. అది హస్బెండ్ అయినా కానీ వాళ్ళ అమ్మా నాన్న అయినా కానీ ఎవరు అంటే ఏజ్లో ఎవరైనా సరే, అంటే మన రిలేటివ్స్ అనే కాదండి, మనకంటే ఏజ్లో పెద్దవాళ్ళు వన్ ఇయర్ పెద్దవాళ్ళైనా సరే బయట వాళ్ళైనా ఎక్కడ మనకి ఎవరు కనిపించినా సరే పెద్దవాళ్ళతో చాలా గౌరవంగా మాట్లాడడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎవరితో ఎలా మాట్లాడుతున్నాము అనేది, అంటే మనకంటే చిన్న వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాము, మనకంటే పెద్దవాళ్ళతో ఏజ్డ్గా ఉన్న వాళ్ళంటే మనకంటే వయసులో పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాము అనే దాన్ని బట్టి కూడా మన యొక్క బిహేవియర్ అనేది డిపెండ్స్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో పెద్దవాళ్ళతో ఎవరైనా సరే మనం చాలా గౌరవంగా చాలా పద్ధతిగా మాట్లాడడం అనేది అలవాటు చేసుకోవాలి.
నెక్స్ట్ వన్ వచ్చేసి కోప్పడ్డం. చాలామంది చేసే ఒక బిగ్ మిస్టేక్ వచ్చేసి ఇదేనండి. చాలామంది వైఫ్స్ అయితే ఎక్కువగా కొన్ని కొన్ని విషయాల్లో అయితే కోప్పడుతూ ఉంటారు. కానీ ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు మనకు ఆ టైంలో ఆ కోపం అనేది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. కానీ మనం కొంచెం కనుక థింక్ చేసినట్లయితే ప్రతి చిన్న విషయానికి అస్సలు కోప్పడకూడదు అనే విషయం కనుక ప్రశాంతంగా కూర్చొని కనుక మనం ఆలోచించుకున్నట్లయితే, అంటే కొద్దిసేపు కోపంలో అట్లా ఏదో గబుక్కున మాట్లాడేసేయకుండా, కోపంలో అరవకుండా మనం కొద్దిసేపు ఒక టూ మినిట్స్ కనుక ప్రశాంతంగా థింక్ చేయగలిగినట్లయితే మనకు ఆ విషయాన్ని అది అనేది అంతటితో సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఏ విషయమైనా సరే హడావుడిగా మన కోపంలో మాట్లాడేసేయకుండా, కోపంలో అనకుండా మనం కొద్దిసేపు టూ మినిట్స్ కనుక ఆలోచించి థింక్ చేసుకొని ప్రశాంతంగా ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా మనం సాల్వ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం థింక్ చేసే విధానం. అంటే అది ఎక్కడైనా ఉండొచ్చు, మనం ఏ ప్లేస్లో అయినా ఉండొచ్చు, ఏరో ఊరికి వెళ్ళి ఉండొచ్చు, ఇంకా మన ఇంట్లోనే ఉండొచ్చు, ఇంకా లేదంటే రిలేటివ్స్ ఇంటికి ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు. అది ఏ ప్లేస్ అయినా సరే, ఏ టైం అయినా సరే, ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా, అంటే ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితులు తగ్గట్టుగా మనం ఎక్కడున్నా, ఏ టైంలో ఉన్నా, ఎవరింట్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఏ ప్లేస్లో ఉన్నా సరే ఆ సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా మన ఆలోచన అనేది మార్చుకుంటూ ఉండాలి. మన బిహేవియర్ అనేది మార్చుకుంటూ ఉండాలి. అంటే సిచ్యువేషన్కి తగ్గట్టు మనం ఉన్న ప్లేస్ని బట్టి, మనం ఉన్న టైం, మనం ఉన్నటువంటి టైంని బట్టి మనం ఏ సిచ్యువేషన్స్ని ఎలా డీల్ చేయాలి అనే దాని గురించి అయితే కొంచెం మైండ్ అనేది పాజిటివ్గా అనేది ఆలోచించగలగాలి. అలా ఆలోచించినప్పుడు మాత్రమే మనం హ్యాపీగా ఉండగలం. అంటే మన థింకింగ్ పవర్ అనేది, మనం ఆలోచించే విధానం అనేది, మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ టైంలో ఉన్నా, ఏ సిచ్యువేషన్స్, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే మన ఆలోచన పవర్ అనేది కరెక్ట్ వేలో కనుక మనం ఆలోచించగలగాలి. అది అది మాత్రం మెయిన్గా అయితే అలవాటు చేసుకోవాలండి. అంటే ఏ సిచ్యువేషన్ తగ్గట్టు మనం ఎలా, ఏ సిచ్యువేషన్స్ని ఎలా డీల్ చేయాలి, ఏ సిచ్యువేషన్ తగ్గట్టు మనం ఎలా థింక్ చేయాలి, ఆ ప్రాబ్లం వచ్చినటువంటి ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది మనం మంచి థాట్తో మంచి ఆలోచన అనేది నేర్చుకో అలవర్చుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి కరెక్ట్ వేలో మనం మన లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. అంటే లైఫ్ లాంగ్ మనం మనం చేసే ఈచ్ అండ్ ఎవ్రీ పని అనేది అది కరెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్ వేలో మనం వెళ్తున్నామా లేదా అనేది అయితే ఒకసారి థింక్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కరెక్ట్ వేలో ఉన్నప్పుడు మాత్రమే మన పిల్లలైనా మన హస్బెండ్ అయినా మనం చూసే నేర్చుకుంటారు. యాజ్ ఏ వైఫ్గా ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండి పిల్లలైనా హస్బెండ్ అయినా వాళ్ళు కరెక్ట్గా లేకపోయినా సరే మనల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి ఫస్ట్ యాజ్ ఏ వైఫ్గా మనం కరెక్ట్గా ఉండి మనం తప్పుడు మార్గంలో ప్రయా తప్పుడు మార్గంలో మన లైఫ్ని ఎంచుకోకుండా కరెక్ట్ వేలో మనం లైఫ్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే పిల్లలనైనా సరే హస్బెండ్ అయినా సరే మన దారిలోకి తీసుకొచ్చుకొని వాళ్ళు కూడా మన కరెక్ట్ వేలో వాళ్ళు కూడా తప్పుడు మార్గంలో ప్రయాణించకుండా మన కరె మనలాగా కరెక్ట్గా వాళ్ళని కూడా మనం మనతో పాటు నడిపించుకొని మన లైఫ్ని అనేది ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. మంచి వే అనేది మనం ఎంచుకొని మన లైఫ్లో ముందుకు వెళ్తూ ఉండాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి హెల్పింగ్ నేచర్. మనం ఇతరులకు హెల్ప్ చేసే అలవాటు అనేది చాలా మంచిదండి. మనం ఇతరులకు కనుక ఎవరికైనా సరే కొంచెం హెల్ప్ చేసినట్లు, ఒక చిన్న హెల్ప్ చేసినా సరే దేవుడు మనకి అంతకి పది రెట్లు హెల్ప్ చేస్తాడనేది అయితే నేనైతే నమ్ముతాను. దీని గురించి మీరేమంటారు అనేది అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఒక్క హస్బెండ్ విషయంలోనే కాదండి, ఎవరి విషయం మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరికైనా సరే ఎటువంటి హెల్ప్ అయినా సరే చేయగలగాలి. అంటే మనం గనక ఒకరికి చిన్న హెల్ప్ చేసినట్లయితే ఆ దేవుడు మనకు అంతకంటే ఎక్కువ హెల్ప్ చేస్తాడు అనేది అయితే నేనైతే నమ్ముతాను. చాలామంది హస్బెండ్స్ కొంతమంది అయితే ఫైనాన్షియల్‌గా బాగా సెటిల్ అయ్యి ఉంటారు. చాలామంది ఫైనాన్షియల్‌గా కొంచెం స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా! ఇటువంటి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మన కుటుంబ సభ్యులకైనా, ఫ్యామిలీ మెంబర్స్‌కైనా ఎవరికైనా సరే అండి, వాళ్ళకి మనం కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇవ్వాలి. అంటే హెల్పింగ్ నేచర్ అంటే హస్బెండ్‌కైనా సరే మన ఫైనాన్షియల్ కొంచెం హెల్ప్ చేస్తూ, అంటే వాళ్ళ సిట్యుయేషన్ హస్బెండ్ యొక్క సిట్యుయేషన్ తగ్గట్టుగా మనం యాజ్ ఏ వైఫ్‌గా మనం నడుచుకోవాలి. అంటే వాళ్ళ సిట్యుయేషన్ ఎలా ఉంది ఫైనాన్షియల్‌గా అయినా సరే, వాళ్ళ హస్బెండ్ యొక్క సిట్యుయేషన్ తగ్గట్లుగా మనం కొంచెం మంచిగా నడుచుకోవాలి. అంటే చాలామంది వైఫ్స్ కొంచెం అట్లా ఆర్థికంగా ఫైనాన్షియల్ కరెక్ట్‌గా లేకపోయినా కొంచెం గొడవలు ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా మన హస్బెండ్ యొక్క మన ఖర్చులైనా సరే తగ్గించుకొని, ఏమైనా సరే హస్బెండ్ హస్బెండ్ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా నడుచుకున్నట్లు మనకి ఎటువంటి గొడవలు, ఎటువంటి చికాకులు, ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి. అలాగే ఫ్యామిలీ మెంబర్స్కైనా సరే, మన కుటుంబ ఇంకా హస్బెండ్ తరపున ఫ్యామిలీ మెంబర్స్కైనా, మన తరపున ఫ్యామిలీ మెంబర్స్కైనా ఎవరికైనా సరే హెల్పింగ్ అనేది ఇంకా ఆటోమేటిక్గా అప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటుంది. ఎవరికైనా సరే అలా హెల్ప్ చేసుకోవడం అనేది చాలా మంచి బిహేవియర్ అండి. ఈ అలవాటును కూడా మనం చేసుకోవాలి. మెయిన్గా వచ్చేసి హస్బెండ్ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా యాజ్ ఏ వైఫ్గా మనం అనేది కరెక్ట్గా నడుచుకోవాలనేది అయితే నా ఒపీనియను. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పాయింట్స్ అన్నీ కూడా ఒక్కసారి మీరు థింక్ చేసి వీటన్నిటి గురించి ఒక వన్ మంత్ వరకు డైరెక్ట్గా ఈ నేను చెప్పినటువంటి పాయింట్స్ అన్ని ఒక్కొక్కటిగా ఫాలో అవ్వండి. అంటే ఏదైనా సరే ఇప్పుడు నేను టాపిక్స్ అన్నీ చెప్పాను కదా, వీటన్నిటి గురించి ఒక్కసారి మీరు ప్రతి విషయంలో ఇట్లా కరెక్ట్గా మీరు కొంచెం మీ మైండ్ని కొంచెం మీ మైండ్ సెట్ని కొంచెం మార్చుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్స్ అన్నింటినీ ఇట్లా కరెక్ట్గా కనుక మీరు వన్ మంత్ కనుక ఫాలో అయినట్లు అప్పుడు మీకు తెలుస్తుందండి, మీ ఇంట్లో ఎటువంటి గొడవలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈజీగా మనం ఆ ప్రాబ్లమ్స్ నుంచి అయితే బయటపడవచ్చు. అంటే మాటికి చీటికి మాటికి గొడవలు పెట్టుకోకుండా ఇట్లా మంచిగా అయితే మనం హ్యాపీగా హస్బెండ్తో హ్యాపీగా ఉండొచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉండొచ్చు, మన పిల్లలతో. అంటే మన యాజ్ వైఫ్గా మన ఇంటిని అనేది చాలా చక్కగా మనం ఇట్లాంటి హ్యాబిట్స్ కనుక అలవాటు చేసుకున్నట్లయితే మన లైఫ్ని మనం హ్యాపీగా తీర్చిదిద్దుకోవచ్చు అనేది అయితే నా ఒపీనియన్ అండి. ఓకే అండి, నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే షేర్ చేశాను. ఓకే అండి, I hope this video, ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఎంతో కొంత యూస్ఫుల్గా కనుక అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ అయ్యేటటువంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.